హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కోటి ముప్పై మూడు లక్షల డెబ్బై వేల రూపాయల విలువ చేసే సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేసిన జిల్లా ఎస్పీ బిందు మాధవ్. శుక్రవారం కర్నూలు పట్టణంలోని జిల్లా పోలీస్ కార్యాలయం పేరేడ్ గ్రౌండ్ మైదానంలో మొబైల్ రికవరీ మేళా కార్యక్రమం ఏర్పాటు చేసి బాధితులకు ఐదు వందల ఎనభై ఏడు మొబైల్ ఫోన్లను జిల్లా ఎస్పీ చేతుల మీదుగా అందజేశారు. దొంగతనానికి గురైన మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందించడంలో సైబర్ ల్యాబ్ పోలీసులు ఎంతగానో కృషి చేశారని వారి కృషిని జిల్లా ఎస్పీ ప్రశంసించారు. కర్నూలు మండలంలోని బి తాండ్రపాడు గ్రామంలో ఇరవై ఐదు లక్షల రూపాయలతో నిర్మిస్తున్న రోడ్డు నిర్మాణ పనులకు సంబంధించి భూమి పూజ కార్యక్రమంలో మరియు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తి చేసిన సందర్భంగా కర్నూలు మండలం బి తాండ్రపాడు గ్రామంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు. అనంతరం వీరు గ్రామంలో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. గూడూరు మండలం కె నాగలాపురం గ్రామంలో గూడూరు మండల ప్రత్యేక అధికారి పర్యటించి సచివాలయాన్ని సందర్శించారు. సచివాలయంలో సిబ్బంది పనితీరుపై ఆరా తీశారు. అనంతరం శుక్రవారం నుండి మొదలైన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. కోడుమూరు నియోజకవర్గం ఇన్ఛార్జి విష్ణువర్ధన్ రెడ్డి, కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ఆదేశాల మేరకు గూడూరు పట్టణంలోని ఏడవ వార్డులో ward T D P party incharge cooption సభ్యులు పుట్టపాశం రామాంజనేయులు ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేసి స్టిక్కర్లను అతికించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎస్సీ భాస్కర్, స్థానిక నేతలు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.